డాక్టర్ గారు, హార్ట్ హెల్తీగా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హార్ట్ హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మంచి న్యూట్రిషన్, చెడు అలవాట్లు దూరం పెట్టడం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ప్రొద్దున్న లేవగానే మీరు టీత్ నుంచి మొదలెట్టండి. టీత్ నైట్లో పడుకునే ముందు బ్రష్ చేసుకోవాలి, పొద్దున లేచినప్పుడు బ్రష్ చేసుకోవాలి. ఎందుకంటే మన పళ్ళల్లో ఉండే బ్యాక్టీరియా, మన పళ్ళల్లో ఉండే టాక్సిన్స్ మనకు హార్ట్ ప్రాబ్లం వచ్చే ప్రమాదం ఉంటుంది. సో నీట్గా బ్రష్ చేసుకోవడం బేసిక్ అండి. నెక్స్ట్ మార్నింగ్ చేసే కార్యకలాపాలన్నీ శుభ్రంగా చేసుకోవాలి, సఫిషియెంట్గా చేసుకోవాలి. ఆ తర్వాత యోగా, మెడిటేషన్, ప్రాణాయామం లాంటివి చేస్తే మీ సైకలాజికల్గా, ఫిజికల్గా కూడా బ్రెయిన్ హార్ట్కి డెఫినెట్లీ హెల్ప్ఫుల్ ఉంటుంది. ఫిజికల్ ఎక్సర్సైజెస్ మీరు కనీసం ఒక half an hour physical exercise చేయాలి, ఒక హాఫ్ అన్ అవర్ ప్రాణాయామం కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ చేయాలి. ఆ తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీలైనంత వరకు ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, కార్బోహైడ్రేట్ తక్కువ తీసుకోండి, ఫ్యాట్ కూడా తక్కువ తీసుకోండి. దీనికి తోడు మీరు green vegetables, green salads, fruits, దానికి తోడు ఎక్కువగా వాటర్ కంటెంటు, పళ్ళరసాలు, అంతేకాకుండా ఈ minerals most important, potassium, chloride, magnesium, zinc, ఇవన్నీ సమూహంగా ఉండే ఫ్రూట్స్, సలాడ్స్, గ్రీన్ వెజిటేబుల్స్తో పాటు మీకు ఈ లెవెల్స్ తక్కువగా ఉంటే సప్లిమెంట్స్ తీసుకోండి, ట్యాబ్లెట్ రూపంలో అయినా సప్లిమెంట్ తీసుకోండి. లంచ్ టైంలో మీరు కూడా ఈ మధ్యకాలంలో రైస్, వైట్ రైస్ అనేది మోస్ట్ డేంజరస్ అండి. అది కార్బోహైడ్రేట్ని బాడీలో పెంచుతుంది. తద్వారా మనకు గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి, ఒబేసిటీ పెరుగుతుంది, చాలా వరకు అన్కంట్రోల్ అవుతుంది. సో రైస్ క్వాంటిటీ మినిమైజ్ చేసుకోండి, అంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ తీసుకోండి, లేదంటే పుల్కా ఒకటి రెండు తీసుకోవచ్చు విత్ లాట్ ఆఫ్ కర్రీస్. అంటే మీరు ప్రోటీన్ ఫుడ్ నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే.
ఫ్యాట్ కంటెంట్ కొంచెం వీలైనంత వరకు తక్కువ తీసుకోండి. దానికి తోడు మీరు లాట్ ఆఫ్ ఫ్రూట్స్ కన్జ్యూమబుల్స్, అంటే ఎక్కువగా వాటరీ ఫ్రూట్స్ ఉంటాయి, వాటరీ వెజిటేబుల్స్ ఉంటాయి, అవి ఎక్కువగా కన్జ్యూమ్ చేయండి. సో తద్వారా మీకు లంచ్, సో మధ్యలో ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ ఆకలిస్తే డయాబెటిక్ అయితే డయాబెటిక్ బిస్కెట్స్ కానీ, లేకపోతే షుగర్ ఫ్రీ బిస్కెట్స్ కానీ, షుగర్ ఫ్రీ టీ కానీ తీసుకోవచ్చు. మళ్ళీ లేట్ నైట్లో వీలైనంత వరకు నైట్లో తక్కువలో తక్కువలో కార్బోహైడ్రేటు, సఫిషియంట్ ప్రోటీను, కొంత ఫ్యాటు, కొంత అంటే ఇవన్నీ మిశ్రమము, ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ నైట్లో బిలో నైన్ ఓ క్లాక్ లోపల మీరు తీసుకోవాల్సిన డైట్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మళ్ళీ ఎక్సర్సైజ్గా ఏదైనా చేసి మీరు పడుకోండి. సో దినమంతా జరిపే ఈ ప్రక్రియ వలన మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం తక్కువ ఉంటుంది. స్పెషల్లీ కోమార్బిడ్ డిజీజ్ ఉన్నవాళ్ళు, బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు సాల్ట్ రిస్ట్రిక్షను, షుగర్ రిస్ట్రిక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే, Heart attack రావడానికి రీజన్స్ ఏంటి అనేది, హెల్దీ ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు డాక్టర్. Thank you.